మా పొలంలో దొంగోడు వచ్చే రూట్ మార్గం చూపిస్తాను. అంటే దొంగతనం చేయడానికి వచ్చే మనిషి ఆయన ఎలాగా చేసిండో చూపిస్తాను. ఫెన్సింగ్ వైర్ ఉంటుంది మొత్తం. ఇక చూడు ఎంత తెలివో, ఇక్కడ చూడండి వైర్ ఎలా చుట్టిండో, అంత సన్నటి వైర్ చుట్టిండు, కనబడుతుందా? ఇంకో సన్నటి వైర్ చుట్టిండు మనిషి. ఆ మనిషి ఆ పాము కరిచింది, ఇంకా రాడు ఆయన. ఇంకో ఇక్కడ ఈ హోల్లో నుంచి వస్తుండు ఆయన. అసలు ఆయన ఏమని చెప్పాలి, ఆయన ఎవరో కూడా ఇప్పుడు మాకు తెలిసిపోయింది. హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి మాకు పిక్కలన్నీ అలాగే ఉంటున్నాయి. చూడండి ఈ వైర్ చుట్టిండు, అబ్బో ఈ వైర్ చుట్టు తెలివి పాడుగాను. చూడు ఇది ఇప్పుడు ఇంత తెలివి ఆయనకి. చూడు మనం ఎక్కడి నుంచి వస్తున్నాడు అబ్బా అనుకున్నాం. ఇంకో ఇంత హోల్లో ఇది ఇట్లా పైన కట్టేసి చేసింది, ఈ వైర్ కట్టేసి ఇటు నుంచి వస్తుండు దొంగోడు. ఇంకో ఇక్కడ కాళ్ళు అచ్చులు, ఆ పెద్ద హోల్ ఉంది. ఆయన మేకలోళ్ళు సరే ఇది కట్టారు అనుకుందాం, మేకలోళ్ళు కట్టారు అనుకుందాం. మేకలు వస్తే ఇక్కడంతా పైనంతా దాని హెయిర్ ఉంటుంది, కింద పైనంతా దాన్ని అది ఉంటుంది, హెయిర్ ఉంటుంది, ఏమీ లేదు. ఆ మనిషి కట్టి ఇటు నుంచి వస్తుండు, ఎటు నుంచి వస్తుండబ్బా అనుకున్నా. నేను చెప్పలే ఎటు నుంచి వస్తుండో దారి తెలిసిద్ది కదా మనకి అనుకున్నాగా. మా పొలంలో ఇటు రావడానికి చాలా అంటే లోతుగా ఉంటుంది అది, ఇక్కడికి రావడానికి చాలా టైం పట్టిద్ది. దొంగోడు ఇటు నుంచి వచ్చి ఇటు నుంచి వెళ్ళిపోతుండు. ఆయన మాకు తెలిసిన ఆయనే, మాకు చుట్టాలే వాళ్ళు, బయట వాళ్ళు కూడా కాదు. వచ్చి తీసుకొని మంచి కోసుకొని వెళ్ళిపోతుండు. ఇప్పుడేమో హాస్పిటల్లో ఉన్నాడు. నేనేమనుకుంటున్నానంటే హాస్పిటల్ నుంచి వచ్చేసిన తర్వాత పరామర్శిస్తారు కదా, సరేలే వెళ్ళి ఈ వైరు వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ వైరు వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేస్తాను, తీసుకెళ్ళి ఇస్తాను. ఇవ్వ ఇవ్వనా పెట్టేనా అక్కడ, ఇదేదో వైరు పడిపోయింది మీది అని చెప్పేసి వాళ్ళ చేతిలో పెడతాను. అలాగైతే బాగుంటుంది కదా. వెళ్ళి ఈ వైరు మాత్రం ఇస్తాను, దాచి పెడతాను ఇది అట్లాగే.